ఇన్సూరెన్స్ కంపెనీలను మోసగించేందుకు నలుగురు స్నేహితులు ప్రయత్నించారు. ఎలుగుబంటి వేషం వేసి ఖరీదైన కార్లను నాశనం చేశారు. బీమా డబ్బు కోసం ప్రయత్నించారు. అయితే దర్యాప్తు చేసిన అధికారులు అసలు గుట్టు రట్టు చేశారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఈ ఘటన జరిగింది. ఈ ఏడాది జనవరిలో లాస్ ఏంజల్స్ సమీపంలోని పర్వత ప్రాంతమైన లేక్ యారోహెడ్లో పార్క్ చేసిన లగ్జరీ కార్ రోల్స్ రాయిస్లోకి ఎలుగుబంటి ప్రవేశించింది. కారు లోపలి భాగాలు, సీట్లను ధ్వంసం చేసింది. కారు యజమాని ఇన్సూరెన్స్ కోసం సంబంధిత కంపెనీకి దరఖాస్తు పెట్టుకున్నాడు. ఎలుగుబంటి కారులో ఉన్నట్టుగా రికార్డైన సీసీటీవీ వీడియో క్లిప్, కారు సీటును ధ్వంసం చేసిన ఫోటోలను ఆధారాలుగా సమర్పించాడు. అయితే ఇన్సూరెన్స్ అధికారులు అనుమానించారు. కాలిఫోర్నియా వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్ను ఆశ్రయించారు. ఒక జీవ శాస్త్రవేత్త ఆ వీడియో క్లిప్ను పరిశీలించి కారులో ప్రవేశించింది నిజమైన ఎలుగుబంటి కాదని నిర్ధారించారు. సీటుపై గోళ్ల ఆనవాళ్లు కూడా ఎలుగుబంటివి కావని చెప్పారు. ఎలుగుబంటి దుస్తులు ధరించిన వ్యక్తి పనిగా అనుమానించారు. మరోవైపు అదే ప్రాంతంలో పార్క్ చేసిన మరో 2 కార్లకు అదే ఎలుగుబంటి నష్టాన్ని కలిగించినట్లు వేర్వేరు బీమా కంపెనీలకు మరో 2 క్లెయిమ్స్ అందినట్లు ఇన్సూరెన్స్ ఫ్రాడ్ అధికారులు తెలుసుకున్నారు. అదే వీడియో క్లిప్ ఫోటోలు సమర్పించినట్లు గ్రహించారు. ఒక వ్యక్తి ఇంట్లో సోదా చేయగా ఎలుగుబంటి దుస్తులు కనిపించాయి. దీంతో కోటి రూపాయల బీమా మోసానికి నలుగురు స్నేహితులు పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. ఈ నేపథ్యంలో రూబెన్ తామ్రాజియన్, అరరత్ చిర్కీనియన్, వాహే మురద్ ఖానియన్, అల్ఫియా జుకర్మాన్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.